విశాఖపట్నం కేంద్రం. చింతన వ్యాఖ్యాత శ్రీ రొక్కం కామేశ్వరరావు.
మనం క్షణిక సుఖాలకు ప్రాముఖ్యతనివ్వకూడదు. ఎందుకంటే అవి కొంచెం ముందుగానో వెనకగానో అసంతృప్తినే మిగులుస్తాయి. అందుకే దుఃఖాన్ని దుఃఖంగా, సుఖాన్ని సుఖంగా చూడాలి. అటు ఆశావాదానికి ఇటు నిరాశావాదానికి విరుగుడు మందు ఉపేక్ష. అదే సంయమనం. ఉపేక్ష అంటే మనస్సు సమతుల్యత, అంతేగాని విముఖతతో కూడిన పట్టించుకోకపోవటం కాదు. అది ప్రశాంత ఏకాగ్రత మనస్సు నుంచి వచ్చిన ఫలం. జీవితంలో ఒడిదుడుకులు ఎదురైనప్పుడు ఆందోళన చెందకుండా ఉండటం నిజంగా కష్టమైన పనే. కానీ ఉపేక్షను పెంపొందించుకున్నవాడు ఆందోళన చెందడు. ఈ జీవ ప్రపంచాన్ని సరియైన దృక్కోణం నుంచి చూడటం ద్వారా ఇటువంటి మానసిక స్థితి వస్తుంది. సుఖం అనేది రెండు బాధల మధ్య విరామంగా కనిపిస్తుంది. సుఖంలాగే దుఃఖము కలకాలం ఉండదు. ఎందుకంటే దుఃఖం కూడా మార్పుకు లోనయ్యేదే. వస్తువులు ఎప్పుడూ ప్రతిక్షణం మారుతూ ఉంటాయి. ఈ మార్పు అసంతృప్తిని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే మారే ప్రతి వస్తువు అసంతృప్తికరమే కనుక. ఈ ఎడతెగని మార్పు నుంచి, పరివర్తన నుంచి ఎవరూ ఏదీ ఎప్పుడూ తప్పించుకోలేరు. ఇలా ఎడతెగక సుడిలా మారే ప్రపంచంలో నిజంగా ఏదీ సుఖం కాదు. సుఖం ఉండదని కాదు, అది క్షణికం మాత్రమే. అది మంచులా కరిగిపోతుంది. ఆ విధంగా అసంతృప్తిని మిగులుస్తుంది. ప్రాపంచిక సుఖాలన్నీ కాసేపైనా నిలకడగా ఉండక ప్రవహించేవే, మారిపోయేవే. ఈ ప్రపంచం దుఃఖంలో స్థాపితమైంది, దుఃఖం మీద నిర్మితమైంది. ఏదైనా ఒక సమస్య ఎదురైతే అది దుఃఖమే అయి తీరుతుంది. కారణం సమస్యకు బయట ఉండదు, సమస్యలోనే ఉంటుంది. అది మన మనస్సులోంచే వస్తుంది. దుఃఖం కనిపిస్తుంది, గతిస్తుంది, మళ్ళీ మరో రూపంలో కనిపించడానికి మాత్రమే సుమా. అందుకే మీరు నేర్చుకున్నదంతా విడిచిపెట్టేయాలి. మీరు నేర్చుకున్నవన్నీ మర్చిపోవాలి. మిమ్మల్ని తీర్చిన విషయాలన్నీ మీలోంచి విసర్జింపబడిపోయిన తరువాత ఇక మీరెవరై ఉంటారు? కేవలం ఓ నిర్మల చైతన్యంగా మాత్రమే ఉంటారు. ఓ మహా నిశ్శబ్దంగా మాత్రమే మీరిప్పుడు మిగులుంటారు. మీ దగ్గర ఉన్న మాటలన్నీ అరువు తెచ్చుకున్నవే. అన్ని సూత్రాలు వేరొకరెవరో మీకు ఎప్పుడో బోధించినవే. అన్ని మతాలు మీ మనస్సు మీద బలవంతంగా రుద్దబడినవే. కానీ నిజానికి మీరందరూ కేవలం నిర్మల చైతన్యులుగా మాత్రమే జీవించారు. ఈ నిర్మల చైతన్యాన్నే మళ్ళీ మీరు ప్రాప్తించుకోవాలి. అదే మీ పునర్జన్మ.
స్వయంలోకి సాగే ఈ అన్వేషణ అందరికీ తెలియాలి. దాన్ని చెప్పకుండా ఉంటే అది పెద్ద నేరమే అవుతుంది. నది సముద్రంలో కలవటానికి ఏ మార్గదర్శి అక్కర్లేదు. సముద్రం మీకోసం నిరీక్షిస్తూ ఉంటుంది. కదలండి, ఓ నదిలా నాట్యం చేస్తూ ఆనందంగా ఏ దిగులు లేకుండా రండి మీ నిజతత్వంలోకి. దీని ప్రారంభం ఎంత లోతుగా ఉంటుందంటే మీలో ఏమీ మిగలకుండా పోయినంత, దానిలోంచి సర్వస్వాన్ని మీరు పొందినంత. ఏది మిగులుతుందో.